గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు ఆధ్వర్యంలో YSR సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. కార్యక్రమంలో ఆర్కే రోజా, వైసీపీ నేతలు పాల్గొన్నారు. ముగ్గుల పోటీల్లో మొదట బహుమతి కింద గీతాంజలి 1,00,000 రూపాయలు గెలుచుకోగా, రెండో బహుమతి 50,000 రూపాయలను విజయలక్ష్మి గెలుచుకున్నారు. ఇక మూడో బహుమతి మంజుల, నాలుగో బహుమతి సురేఖ, ఐదో బహుమతి త్రిశూల, ఆరో బహుమతి అరుణా కుమారి, ఏడో బహుమతి సంపూర్ణ గెలుచుకున్నారు. సంక్రాంతి సంబరాల్లో పాల్గొనే అవకాశం రావడం చాలా సంతోషంగా ఉందని ఆర్కే రోజా అన్నారు. రాంబాబు అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే రాంబాబు అని చెప్పారు ఆర్కే రోజా. కూటమి ప్రభుత్వం తనపై, రోజాపై అక్రమ కేసులు పెడుతున్నారని అంబటి రాంబాబు ఆరోపించారు.
అందరూ కొంచెం సైడ్కి రావాలండి ప్లీజ్. సెకండ్ ప్రైజ్ విజేత పోలూరి విజయలక్ష్మి గారికి కంగ్రాచులేషన్స్.
ఏమండి మీరందరూ అవతలకి అవి పడిపోతారు.
ఏ కేసుకి భయపడుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసేంత వరకు విశ్రమించమని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎన్ని కష్టాలకైనా నష్టాలకైనా మేము తెగించి పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా నేను చెప్తూ,
ఇప్పుడు ఒక చిన్న పని చేద్దాం. 7 మంది ఎవరైతే మొదటి ప్రైజు నుంచి 7 ప్రైజులు గెలుచుకున్నారో వాళ్ళందరికీ మీరు అవకాశం ఇస్తే కిందకి దిగి వాళ్ళ ముగ్గుల్లోకి వెళ్ళి నుంచుంటారు. వాళ్ళ ముగ్గుల్లోకి వెళ్ళి నుంచుంటే media వాళ్ళు చూస్తారు, media వాళ్ళు ఫోటోలు తీస్తారు. కాబట్టి మీరందరూ మీరు వేసినటువంటి ముగ్గు, మీకు ప్రైజ్ వచ్చిన ముగ్గు ఆ గడిలోకి వెళ్ళి మీరు నుంచోవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
సినిమాలు ఆడతాయి అని చెప్పి ఆ సినిమాల్లో కూడా పెట్టుకున్నటువంటి పరిస్థితి. అదే ఈరోజు మళ్ళీ ఆయన ఈరోజు సంబరాలకు వెళ్ళాడు, అదే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి. మరి రాంబాబు గారిని సంబరాల రాంబాబు గారు అన్నారు కదా, మరి ఇప్పుడు ఈ సంబరాల పిఠాపురం పీఠాధిపత, మరి ఇప్పుడు మీరు ఎలా సంబరాలు చేస్తా ఉన్నారు? ఇది సంబర.
మీ ప్రాంతంలోనే కాదు, రాష్ట్రం అంతా కూడా ప్రతి పండుగ కూడా చాలా సంతోషంగా ఉంటుంది, సందడిగా ఉంటుంది. జగనన్న 5 ఏళ్ల కాలంలో ప్రతి పండుగ కూడా పెద్దవాళ్ళతో నుంచి పేదవాళ్ళ వరకు కొత్త బట్టలతో, పిండి వంటలతో, బంధువులతో కలకలలాడుతూ ప్రతి ఇల్లు కూడా సంతోషంగా ఉండేది. కానీ ఈరోజు ఎటువంటి వెల్ఫేర్ స్కీమ్ లేకుండా, సంక్షేమ పథకాలు ఎవరికి అందక ఏ విధంగా పండుగలు జరుపుకోవాలో తెలియని పరిస్థితి. చూశారు కదా మీరే, అంతకుముందు ప్రతి పండగకి ఏదో ఒక బెనిఫిట్ వచ్చేదా కాదా? అమ్మఒడి అంటారు, చేయూత అంటారు, విద్యా కానుక అంటారు, ఆసరా అంటారు, రైతు భరోసా అంటారు. సో ఏదో ఒక రకంగా ఒక సంక్షేమ పథకం మీ ఇంటికి వస్తుంది కాబట్టి మీరు సంక్షేమంతో పాటు సంతోషంగా కూడా ఉండటానికి అవకాశం ఉండేది. కానీ ఈరోజు హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ లేక మీరే అప్పుల పాలై మీకు మీరే చూపించుకోవాల్సి వస్తుంది. అలాగే స్కూల్స్కి వెళ్తే ఇంగ్లీష్ మీడియం తీసేసి ఈరోజు మళ్ళీ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళి అప్పుల పాలయ్యే పరిస్థితి వచ్చింది. కాబట్టి అప్పులు విద్యకి వైద్యానికి సరిపోతుంది, ఇంకా పండుగలకి ఎక్కడ చేస్తామన్న ఒక డీలా స్థితికి అందరూ వచ్చేయటం మనం చూసాం. అదే 5 ఏళ్లలో మేము వచ్చాం, ప్రతి ఫంక్షన్కి ఎక్కడికి వచ్చినా కూడా ఎంత జన సమూహంతో, ఎంత సందడిగా, ఎంత సంతోషంగా ఉండేది. సో అలా మళ్ళీ రావాలి, మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి.